శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం సౌందర్యలహరిలో 48వ శ్లోకానికి వచ్చాం. 48వ శ్లోకం. అహస్సుతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా త్రియామాం వామం తే సృజతి రజనీ నాయకతయా తృతీయా తే దృష్టిః దరదళిత హేమాంబుజరుచిః సమాధత్తే సంధ్యాం దివస నిశయోరంతరచరీ. అహస్సుతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా త్రియామాం వామం తే సృజతి రజనీ నాయకతయా తృతీయా తే దృష్టిః దరదళిత హేమాంబుజరుచిః సమాధత్తే సంధ్యాం దివస నిశయోరంతరచరీ. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు మనకు స్థూల రూప వర్ణన మొదలు పెట్టేశారు 42వ శ్లోకం నుంచి. మొదట కిరీటం, కిరీటం కింద ఉన్న కచభాగం, కచభాగంలో మధ్యలో ఉన్న పాపటి, పాపటి మధ్యలో ముందు మొదట్లో ఉన్న సింధూర బొట్టు, తర్వాత ముఖ సౌందర్యం, చిరునవ్వు, అమ్మవారి నుదురు, తర్వాత కనుబొమ్మలు వర్ణించారు. కనుబొమ్మల తర్వాత కనుబొమ్మల కింద ఉండే కళ్ళు. ఇప్పుడు కళ్ళ గురించి వర్ణిస్తున్నారు. ఈ కళ్ళ గురించి 9 శ్లోకాల దాకా వర్ణించారు, అద్భుతంగా వర్ణించారు. ఇది మొదటి శ్లోకం కళ్ళ గురించి. కళ్ళ గురించి, పాదాల గురించే ఎక్కువ శ్లోకాలు చెప్పారు. అన్న అమ్మవారి యొక్క స్థూల రూప వర్ణనలో పైనుంచి కింద వరకు వర్ణించేటప్పుడు పాదాలు, కళ్ళు ఎక్కువ వర్ణించారు. ఎందుకు? ఎందుకంటే అరుణాం కరుణాతరంగితాక్షీ ఆ అరుణవర్ణంతో ఉన్న ఆ తల్లి కళ్ళు కరుణను కురిపిస్తాయి, తరంగం వలె కురిపిస్తాయి. అందుకని మన మీద దయ కురిపిస్తుంది ఆ కళ్ళు. ఆమె నుంచి దయ పొందాలని చెప్పి ఆ మనమంతా పొందడానికి ఉండే భాగ్యాన్ని మనకు ఈ శ్లోకాల ద్వారా, ధ్యాన ప్రక్రియ ద్వారా చూపిస్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. చూద్దాం. అహసూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా. అమ్మా, నీ యొక్క, తవ నీ యొక్క నయనం కళ్ళు, నీ యొక్క కన్ను, ఏ కన్ను? సవ్యం కుడి కన్ను. అమ్మా, నీ కుడి కన్ను ఎలా ఉంది తెలుసా? మర్కాత్మకతయా, ఆ సూర్యుడే నీ యొక్క కుడి కన్నుగా ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు? అహసూతే, నీ కుడి కన్నులో ఉన్న ఆ సూర్యుడి వల్ల పగలు ఏర్పడుతోంది, పగలు పుడుతోంది. త్రియామాం వామం తే సృజతి రజనీ నాయకతయా. వామం తే నీ యొక్క వామం, వామం అంటే ఎడమ కన్ను. అమ్మ నీ ఎడమ కన్ను సృజతి పుట్టిస్తోంది. ఏం పుట్టిస్తోంది? రజనీ నాయకతయ, రాత్రిని సృష్టిస్తోంది. రాత్రి చీకటి, రాత్రికి నాయకుడు ఎవరు? చంద్రుడు. ఆ చంద్రుణ్ణి నీ ఎడమ కన్ను సృజిస్తోంది, చీకటిని సృష్టిస్తోంది. నీ యొక్క రాత్రికి నాయకుడుగా ఉన్నాడు ఆ చంద్రుడు. ఆ చంద్రుడు నీ ఎడమ కన్నుగా ఉన్నాడు. త్రియామాం మూడు యామములు, మూడు యామములుగా తృతీయాతే దృష్టి, నీ మూడవ కన్ను, నీ నుదుటి మీద ఉన్న మూడో కన్ను ఎలా ఉంది? తృతీయాతే నీ యొక్క తృతీయ మూడోదైన దృష్టి చూపు, నీ మూడో కన్నులో ఉండే చూపు ఎలా ఉంది? దరదళిత హేమాంబుజ రుచి, దరదళిత అలా విచ్చి విచ్చుకోకుండా ఉండే పద్మము యొక్క ఆ పద్మములాగా ఉందట ఆమె యొక్క మూడో కన్ను. అది కూడా ఎలా ఉంది? విచ్చి విచ్చుకోకుండా ఉంది, బాగా పుట్టం పెట్టిన బంగారంలాగా ఎర్రగా ఉందట కన్ను. హేమాంబుజ రుచి, హేమం అంటే బంగారం, రుచి అంటే కాంతి. ఎటువంటి కాంతిట? పుట్టం పెట్టిన బంగారం ఏ విధంగా కాంతితో మెరిసిపోతుంటుందో అలాంటి కాంతితో ఆ విరిసి విరియని పద్మంలాగా ఆ యొక్క మూడో కన్ను అమ్మవారికి ఉందట. అది ఎలా ఉంది? త్రియామాం మూడు జాముల కాలాన్ని సృష్టిస్తోంది.
మూడు జాముల కాలంగా, మూడు జాముల కాలం వచ్చి రాత్రి, రాత్రిగా సృష్టిస్తోంది ఎడమ కన్ను. ఇక్కడ మూడో కన్ను ఏం చేస్తుందంటే సమాధత్తే సంధ్యాం. అమ్మా నీ మూడవ కన్ను ఏం చేస్తుందంటే అవి రెండు పగటిని రాత్రిని సృష్టిస్తే సంధ్యాకాలాన్ని సృష్టిస్తోంది నీ యొక్క మూడవ కన్ను. సమాధత్తే సంధ్యాం, సంధ్యాకాలంలో చక్కగా ధరిస్తోంది నీ మూడవ కన్ను. దివస నిశయోరంతరచరి, నీ మూడవ కన్ను ఏం చేస్తోంది? దివసం పగలు, నిశి రాత్రి, ఈ రెండింటి మధ్యలో కూడా అంతరచరి, ఈ రెండింటి మధ్యలో తిరుగుతూ ఉందట ఆ సంధ్యాకాలం. అమ్మవారి యొక్క మూడు కళ్ళని వర్ణించేశాడు, మూడు కళ్ళని చూపిస్తున్నాడు. ఇప్పుడు ఒక్కొక్క కన్ను గురించి తెలుసుకుందాం. అహసూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా. మనకు అమ్మవారి యొక్క కుడి కన్ను ఏం చెప్తున్నారు? సవ్యం కుడి కన్ను. ఆ కుడి కన్ను ఏదట? అర్కుడు అంటే సూర్యుడు. ఆ సూర్యుడే అమ్మవారి యొక్క కుడి కన్నుగా ఉన్నాడు. మరి సూర్యుడు అహస్సూతే పగటిని సృష్టిస్తున్నాడు అని చెప్పారు. అంటే అర్థమైంది, పగలే సృష్టిస్తున్నా అంటే అర్థమైంది. అంటే ఇప్పుడు మనకు పగలు రాత్రి ఏర్పడుతున్నాయి. ఎలా ఏర్పడుతున్నాయి? సూర్యుని చుట్టూ భూమి తిరగడం వల్ల, భూమి చుట్టూ చంద్రుడు తిరగడం వల్ల మనకు పగలు రాత్రి తిథి రోజు మళ్ళీ పక్షాలు నెలలు అన్నీ ఏర్పడుతున్నాయి. కాలం అంతా ఎలా ఏర్పడుతుంది నాకు ఈ శ్లోకంలో ఖగోళ శాస్త్రం చెప్తున్నాడు ఆయన. ఖగోళ శాస్త్రం అంతా అంతే అర్థమైంది. ఖగోళ శాస్త్రం చెప్తున్నాడు. అమ్మవారు విరాట్ రూప వివిధాకార త్రినయన, మనకి ఇవన్నీ లలితా సహస్రం పదాలు, వాటన్నింటికి కలిపి వ్యాఖ్యానంగా ఈ శ్లోకం చెప్తున్నాడు. అందువల్ల చెప్తున్నాడు అహస్సుతే పగటిని సృష్టిస్తోంది సూర్యుడు. పగటిని సృష్టిస్తోందంటే అర్థమైంది, ఎప్పటికీ పగటి కాలంలోనే ఉంటాడు సూర్యుడు. సూర్యుడిలో ఏం మార్పు జరగదు, సూర్యుడు ఎప్పుడూ వెలుగుతూనే ఉంటాడు. కానీ మన భూమి ఆ సూర్యుడి చుట్టూ తిరిగే దాంట్లో ఆ సూర్యకాంతి పడిన ప్రాంతము ఇప్పుడు మనకు ఇండియాలో పగటి కాలం, మనకు సూర్యుడు మన భూమి తట్టు పడుతున్నాడు. ఇదే సమయంలో అమెరికా వాళ్ళకు రాత్రి కాలం. ఎందువల్ల? అటుపక్క భూమి తిరిగే దాంట్లో భూమి ఎటువైపు తిరిగి ఉందో అటువైపు కాంతి పడుతుంది. కాబట్టి ఇప్పుడు పగటి కాలం మనకున్నది. అది మనకు రాత్రి కాగానే వాళ్లకు పగటి కాలం అయిపోతుంది. అంటే భూమి తిరగడం వల్ల మార్పు జరుగుతోంది, సూర్యుడిలో ఏం మార్పు లేదు.
కాబట్టి సూర్యుడు ఎప్పుడు ఎలా ఉంటాడు? పగటి కాలంలోనే ఉంటాడు. భూమిలో ఉండే ప్రాంతాలకు ఏ సమయంలో ఎప్పుడైనా సరే ఆయన పగటి కాలమే ఇస్తాడు. ఆయన చేసే పని అది. కాబట్టి ఎటుపక్క భూమి తిరుగుతుందో అటుపక్క ఆయన పగటి కాలమే ఇస్తూ ఉంటాడు. చూడండి, ఖగోళ శాస్త్రం మొత్తాన్ని చూపిస్తున్నాడు. అంటే ఆమె కుడి కన్ను ఏంది అప్పటికి ఎప్పటికీ ప్రకాశిస్తున్నటువంటి పగటి కాలమే అమ్మవారి యొక్క కుడి కన్ను. అంటే మనం చూస్తున్న మాంస నేత్రం కాదు అమ్మవారిది, విశ్వ విగ్రహాన ఆ విశ్వరూపంతో ఉన్న తల్లి, ఆ విరాట్ రూపంలో ఉన్న తల్లి యొక్క కన్ను ఏంది? ఆ కుడి కన్ను సూర్యబింబం. ఆ సూర్యుడిలో వచ్చే కాంతి ఎప్పుడూ పగటి కాలంతోనే ప్రకాశిస్తూ ఉంటుంది. అటువంటి కాంతి కలది అమ్మవారి యొక్క కన్ను. సూర్యుడు కూడా మన యొక్క భూమి తిరిగేదాన్ని బట్టి మనకు ఋతువులు ఏర్పడుతున్నాయి. అంతే తప్ప భూమి తిరగకపోయి ఒకే స్టాండర్డ్గా ఉంటే ఎప్పటికీ పగటి కాలమే ఉంటుంది. కాబట్టి సూర్యుడి యొక్క గొప్పతనం ఏంటంటే ఎప్పటికీ ఆయన పగటి కాలంలోనే ఉంటాడు. అందుకనే ఆయన అహస్సూతి అని చెప్పేశాడు. పగటిని పుట్టిస్తోంది నీ యొక్క కుడికన్ను, నీ కంటిలో ఉన్న కుడికన్ను, నీ కళ్ళల్లో ఉన్న కుడికన్ను ఏం చేస్తోంది? పగటి కాలాన్ని సృష్టిస్తోంది. త్రియామాం వామం తే తే అమ్మ నీ యొక్క వామం ఎడమ కన్ను అదేం చేస్తుంది? త్రియామాం మూడు యామాలు చేస్తుంది. మూడు జాముల కాలం. ఎప్పుడు మనకు చీకటి వస్తుంది? సాయంత్రం 6 నుంచి 9 దాకా ఒక యామం, ఒక జాము. అక్కడి నుంచి 1 గంట దాకా ఒక జాము, తర్వాత 3 గంటల దాకా ఇంకో జాము. త్రియామాం 3 జాముల కాలం. ఆ 3 జాముల కాలాన్నే మనం త్రియామాం అంటాం, త్రియామములు అంటారు. 3 యామములు. ఈ 3 యామముల కాలంలో ఆ రాత్రి జరుగుతోంది. అందుకే మనం పూర్వం రోజుల్లో మన వాళ్ళు ఖచ్చితంగా మూడో జాము కల్లా నిద్ర లేచి పనులు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మారిపోయింది అంతా. ఆ 3 గంటల సమయం అనేది బ్రాహ్మీ ముహూర్తంగా నిర్ణయించి ఆ సమయాన్ని నిద్రలేచి పనులు చేసుకోవాలని మనకు పెట్టేశారు. ప్రకృతిలో ఉండే విషయాన్ని బాగా అవగతం చేసుకున్నారు కాబట్టి వాళ్ళు ఆ పద్ధతి ప్రకారంగా ప్రవర్తించారు. తమ శరీరానికి ఖగోళ శాస్త్రానికి సంబంధం ఉంది, శరీర శాస్త్రానికి ఖగోళ శాస్త్రానికి. అందువల్లనే మన శరీరం ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది, ఎప్పుడు సక్రమంగా పనిచేస్తున్న విషయాన్ని మన వాళ్ళు కనిపెట్టేశారు. కాబట్టే మనకు ఖచ్చితంగా ఏ బ్రాహ్మీ ముహూర్తం నిద్రలేయాలి, అప్పుడే పనులు చేసుకోవాలి, అప్పుడే పూజా కార్యక్రమాలు చేసుకోవాలి, అన్నీ మనకు పెట్టేశారు.
అంత గొప్ప సంస్కృతి మనది. కాబట్టి త్రియామా వామంతే రాత్రి సృష్టిస్తోంది. కానీ ఆ చంద్రుడు స్వయం ప్రకాశ శక్తి లేనివాడు, తనకంటూ ప్రకాశ శక్తి లేదు. ఆ సూర్యుడి నుంచి కాంతి తీసుకొనే ఆయన మనకు ఇస్తున్నాడు. ఈ యొక్క భూమి చుట్టూ తిరుగుతోంది ఆ చంద్రగ్రహం. అది తిరుగుతూ ఏం చేస్తుంది? ఆ సూర్యుడి నుంచి కాంతి తీసుకొని మనకు రాత్రిపూట రజనీ నాయకతయా, ఆ రాత్రిపూట నాయకుడై కూర్చో ఉన్నాడు నీ యొక్క ఎడమ కంటిలో ఉన్న ఆ చంద్రుడు. 3 జాముల కాలం అంతా కూడా ఆయనదే, ఆయనే నాయకుడిగా కూర్చో ఉన్నాడు ఆ చంద్రుడు. కాబట్టి ఆమె ఎడమ కన్నప్పటికేంది అది? ఆ చంద్రకాంతి, చల్లని వెన్నెల కాంతి కురిపించేటువంటిది ఆ ఎడమ కన్ను. కుడి కన్ను వేడిని వెలుగును ఎప్పటికీ కలిగి ఉంది. ఎడమ కన్ను ఎలా ఉంది? చల్లగా ఉంది, చల్లగా వెన్నెల కాంతిని ప్రసరింపజేస్తోంది. అది కూడా 3 జాముల కాలం అంతా కూడా ఆ ప్రకృతిలో ఉండే ఆ చీకటినంతా తొలగిస్తూ నాయకుడై కూర్చో ఉన్నాడు ఆ చంద్రుడు. అటువంటి కన్ను నీ ఎడమ కన్ను. ఇంకా తృతీయాతే దృష్టి, అక్కడంతా నయనం అని చెప్పాడు, ఇక్కడ దృష్టి అని చెప్పేశాడు. మూడో కన్నుని, మూడో కన్ను చూపు. ఆ చూపు ఎటువంటిది? ఆ మూడో కంటి చూపు ఉంది కాబట్టే ప్రకృతిలో ఉన్న ఈ శక్తిని మన వాళ్ళు గుర్తించారు. అప్పుడు మన చూపు కూడా అక్కడ ప్రసరింపజేయాలని మన వాళ్ళు గుర్తించారు ఆ విషయాన్ని. ఎలా ఉంది ప్రకృతిలో? సమాధతే సంధ్యాం, సంధ్యాకాలం ఎటువంటిది ఆ సంధ్యాకాలం? చంద్రుడు వెళ్ళిపోతుంది, చీకటి పోతూ ఉంటే సూర్యుడు వస్తూ ఉంటే ఆ పగటి కాలంలో ఉండే సంధ్యాకాలం. సాయంత్రం సూర్యుడు వెళ్ళిపోతూ ఉంటే రాత్రి చీకటి వచ్చే కాలం. ఈ రెండు యొక్క సంధి కాలం. ఆ సంధి కాలాన్నే సమ్యక్ ధ్యానం, ధ్యానానికి అనుకూలమైన కాలంగా నిర్ణయించారు. అందుకనే మన వాళ్ళంతా అప్పుడే సంధ్యావందనం చేస్తారు. ఎందుకు? అప్పుడు ప్రకృతిలో ఉన్న శక్తి, ఆ గాయత్రి మాత యొక్క అనుగ్రహం పొందుతాం మనం. ఆ ప్రకృతిలో ఏం శక్తి ఉందో, ఎలా సృష్టించిందో అమ్మవారు ఆ కాల నియమం ప్రకారంగా దాంట్లో ఉన్న శక్తిని మనం గ్రహించడానికి అది సరైన సమయంగా మన వాళ్ళు నిర్ణయించారు. కాబట్టి అటువంటి సంధ్యాకాలంగా ఉందమ్మా నీ మూడవ కన్ను. అది కూడా ఎలా ఉంది? దరదళిత, పూర్తిగా విచ్చుకోలేదు ఆ కన్ను, విచ్చి విచ్చనట్టుగా ఉంది, పద్మంలాగా ఉండి. అది కూడా ఎలా ఉంది? హేమాంభుజ రుచి, ఆ పుటం పెట్టిన బంగారం కదా ఎర్రగా ఉన్నట్టు అలా మెరిసిపోతోంది నీ మూడో కన్ను. నీ మూడో కన్ను సంధ్యాకాలంగా ఉండి ఈ ప్రకృతిలో ఆ శక్తిని మాకు ప్రసాదిస్తోంది. ఈ విధంగా ఖగోళ శాస్త్రంలో అమ్మవారి యొక్క కళ్ళు ఎలా ఉన్నాయి, మూడు కూడా మూడు రకాలైన పనులు చేస్తున్నాయి. ఒకటి పగటి సృష్టిస్తే, ఇంకోటేమో రాత్రికి నాయకుడైన చంద్రుడు అయితే, ఇంకోటేమో సంధ్యాకాలంగా ఉంది. ఈ విధంగా మనకు మన జీవితం గడవడానికి కాలస్వరూపంగా కూర్చో ఉన్నాయి ఆమె మూడు కళ్ళు. అందుకని దివస నిశయోరంతరచరి, ఆ పగటికి రాత్రికి మధ్యలో అంతరచరి మధ్యలో తిరుగుతోంది ఈ సంధ్యాకాలం. అంటే అర్థమైంది, అంటే రాత్రి వెళ్ళిపోతుంటే పగలు వస్తుంటే అప్పుడు, మళ్ళీ సాయంత్రం సూర్యుడు వెళ్ళిపోతుంటే చంద్రుడు వచ్చే చీకటి వచ్చే కాలం మధ్యలో ఆ మసక చీకటి ఏదైతే ఉందో ఆ సంధ్యాకాలం అలా తిరుగుతోందమ్మా. ఇది నీ మూడు కళ్ళు చేసే పని, అంత గొప్పవి నీ మూడు కళ్ళు. మరి ఇట్లా ఎందుకు చెప్తున్నారు ఆయన, ఎందుకు చెప్తున్నారు, మనకి ఎలా తెలియజేస్తున్నారు? మూడో కన్ను ఎందుకు చూపు అన్నాడు, మిగతా రెండు ఏమో కళ్ళు అన్నాడు, నయనం అనేశాడు. అంటే అర్థమైంది, ఆ సంధ్యాకాలంలోనే మన దృష్టి కేంద్రీకృతమైతే మనకు కూడా మన శరీరంలో కూడా ఇడా పింగళ నాడులు ఉన్నాయి, మధ్యలో సుషుమ్నా నాడి ఉంది మన శరీరంలో కూడా. ఆ సుషుమ్నా నాడిని యాక్టివేట్ చేసేదానికి మనకు ఇడా పింగళ నాడుల ద్వారా మనం ప్రాణాయామం చేస్తే మనలో ఉన్న శక్తి బయటకు వస్తుంది. అవన్నీ కూడా ఆ మూడు నాడులు ఎక్కడ కలుస్తాయి? ఈ యొక్క మన యొక్క ఆజ్ఞాచక్ర ప్రాంతంలోనే ఆ మూడు నాడులు కలుస్తాయి. అందుకనే ఆ సంధ్యాకాలం దృష్టి అక్కడ ఉంది. అంటే మనకు కూడా మూడో నేత్రం ఉంది. ఆ మూడో నేత్రంతో దృష్టి పెడితే నీకు అమ్మవారి దర్శనం అయిపోతుంది. అంత గొప్ప శక్తి ఉంది ప్రకృతిలో, ప్రకృతిలోనే ఉంది ఆ శక్తి. అది గ్రహించిన మన వాళ్ళంతా కూడా ఆ సమయంలోనే, ఆ సంధ్యాకాలంలోనే మన దృష్టిని, మన బుద్ధిని ధ్యానం చేయిస్తున్నారు. బుద్ధితోనే కదా ధ్యానం చేస్తాం, ధ్యానం చేయిస్తున్నారు. చేయించడం వల్ల ఏమవుతుంది? ప్రకృతిలో ఉన్న శక్తిని మనం పొందుతున్నాం. అటువంటి ఏర్పాటు మనకు చేయబడింది. ఈ విధంగా మనకి ఈ మూడు కళ్ళల్లో అమ్మవారి మాంసనేత్రాలు కావవి, అవి మనలాంటి నేత్రాలు కాదు. మనం చూస్తున్న కాళ్ళు, చేతులు, ముక్కు, నోరు, కళ్ళు అట్లాంటి పరిస్థితి కాదు అమ్మవారిది. ఆ అమ్మవారి దివ్యమైనవి. ఆ దివ్యమైనవి ఎటువంటివి? ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉంటాయి. అవి ఎప్పటికీ తరిగిపోవు, ఎన్ని యుగాలైనా అలాగే కూర్చో ఉంటాయి. చంద్రుడి యొక్క కదలికల ప్రకారంగా మనకు పక్షములు వస్తున్నాయి. పక్షములు, తిథులు, తిథి నక్షత్రాలు, మళ్ళీ నక్షత్రాల ప్రకారం కూడా వస్తుంది. వాటి ద్వారా మాసాలు వస్తున్నాయి. మాసాల ద్వారా మనకి సంవత్సరం వస్తుంది. ఈ విధంగా ఈ కాలచక్రం అంతా కూడా ఎవరి చేతిలో ఉంది? ఎవరు నడుపుతున్నారు? అమ్మవారి కళ్ళు నడుపుతున్నాయి. ఆ మూడు కళ్ళు కూడా మనకి కాలస్వరూపమై మనకు నడిపిస్తోంది అనే విషయాన్ని మనకు చెప్తూ ఆదిశంకరాచార్యులు గారు మూడు కళ్ళను దర్శింపజేస్తూ, మూడు కళ్ళు చాలా గొప్పవని చెప్తూ, అవి ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉంటాయని చెప్పి, వాటి వల్లే మన జీవితం తెల్లారుతోందని చెప్పి, వాటి వల్లే కాలస్వరూపంగా కూర్చొని కాలుడుగా ఆయన, ఖాళీగా ఆమె కూర్చొని కాలస్వరూపంగా ఉన్నారనే విషయాన్ని ఈ శ్లోకంలో ప్రతిపాదించారు ఆదిశంకరాచార్యులు గారు. ఈ విధంగా మనం ఈరోజు సౌందర్యలహరిలో 48వ శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకున్నాం.